నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్వాదశ సర్గః 12వ సర్గ. శూర్పణఖ వివాహము, రావణాదుల వివాహములు, ఇంద్రజిత్తు పుట్టుట.
రాక్షసేంద్రోభిషిక్తస్తు భ్రాతృభ్యాం సహితస్తదా తతః ప్రదానం రాక్షస్యాః భగిన్యాః సమచింతయత్.
రాజ్యాభిషిక్తుడైన రావణుడు సోదరులతో కలిసి సోదరి అయిన శూర్పణఖ వివాహమును గూర్చి ఆలోచించెను. స్వసారం కాలకేయాయ దానవేంద్రాయ రాక్షసీం దదౌ శూర్పణఖాం నామ విద్యుజ్జిహ్వాయ రాక్షసః. రావణుడు సోదరి అయిన శూర్పణఖను కాలకుని పుత్రుడైన దానవ నాయకుడైన విద్యుజ్జిహ్వునకు ఇచ్చి వివాహము చేసెను. అథ దత్వా స్వయం రక్షో మృగయామటతే స్మ తత్ తత్రాపశ్యత్తతో రామమయం నామదితే సుతం. ఓ రామా, ఆ రావణుడు శూర్పణఖకు వివాహము చేసిన పిమ్మట వేటకై వెళ్ళగా అక్కడ ఆతనికి దితి కుమారుడైన మయుడు కనబడెను. కన్యా సహాయం తం దృష్ట్వా దశగ్రీవో నిశాచరః అపృచ్ఛత్కో భవానేకో నిర్మనుష్యం మృగే వనే అనయా మృగశావాక్ష్యా కిమర్థం సహ తిష్టసి. రావణుడు కన్యతో కూడిన ఆతనిని చూచి, నీవు ఎవ్వరవు, మనుష్యులుగాని మృగములు కాని లేని ఈ వనములో లేడి కన్నుల వంటి కన్నులు గల ఈమెతో ఒంటరిగా ఎందుకు ఉన్నావు అని ప్రశ్నించెను. మయస్తదాబ్రవీద్రామ పృచ్ఛంతం తం నిశాచరం శ్రూయతాం సర్వమాఖ్యాస్యే యథావృత్తమిదం తవ. ఓ రామా, అప్పుడు ఆ విధముగా ప్రశ్నించుచున్న రావణునితో మయుడు ఇట్లు పలికెను. ఇది ఎట్లు జరిగినదో దానిని అంతనూ నీకు చెప్పెదను వినుము. హేమా నామాప్సరాస్తాత శృతపూర్వా యది త్వయా దైవతైర్మమ సా దత్తా పౌలోమీవ శతక్రతోః. ఓ నాయనా, హేమా అను ఒక అప్సర స్త్రీ ఉన్నది, నీవు విని ఉండవచ్చును. దేవతలు ఆమెను నాకు దేవేంద్రునకు శచీదేవిని ఇచ్చినట్లు ఇచ్చినారు. తస్యాం సక్తమనాహ్యాసం దశవర్ష శతాన్యహం సా చ దైవత కార్యేణ 13 సమాగతాః వర్షం చతుర్దశం చైవ తతో హేమమయం పురం వజ్రవైదూర్య చిత్రం చ మాయయా నిర్మితం మయా. నేను 10,000 సంవత్సరముల కాలము ఆమె యందు లగ్నమైన మనస్సుతో గడిపితిని. ఆమె దేవతల పని మీద వెళ్ళినది. 13 సంవత్సరములు గడచినవి. 14వ సంవత్సరము కూడా గడచిపోయినది. అప్పుడు నేను వజ్రవైడూర్యముల చేత చిత్రమైన బంగారు నగరమును మాయాశక్తి చేత నిర్మించితిని. తత్రాహమవసం దీనస్తయా హీనస్సు దుఃఖితః తస్మాత్ పురాద్దుహితరం గృహీత్వా వనమాగతః. ఆ హేమ దగ్గర లేకపోవుట చేత చాలా దుఃఖించుచు దీనుడనై ఆ నగరమునందు నివసించితిని. ఈ కుమార్తెను తీసుకొని ఆ పట్టణము నుండి వనమునకు వచ్చితిని. ఇయం మమాత్మజా రాజంస్తస్యాః కుక్షౌ వివర్ధితౌ భర్తారమనయా సార్ధమస్యాః ప్రాప్తోస్మి మార్గితుం. ఆ హేమకు కడుపులో పెరిగిన ఈమె నా కుమార్తె. ఈమెకు భర్తను వెదకుచు ఈమెను కూడా తీసుకొని వచ్చినాను. కన్యా పితృత్వం దుఃఖం హి సర్వేషాం మానకాంక్షిణాం కన్యా హిద్వే కులే నిత్యం సంశయే స్థాప్య తిష్టతి. గౌరవమును కోరు ప్రతివారికి కన్యకు తండ్రి అయి ఉండుట దుఃఖానికి కారణము కదా. కన్య తల్లిదండ్రుల రెండు వంశాలను నిత్యము సంశయస్థితిలో ఉంచును కదా. పుత్రద్వయం మమాప్యస్యాం భార్యాయాం సంబభూవః మాయావీ ప్రథమస్తాత దుందుభిస్తదనంతరః. నాకు ఈ భార్యయందు ఇద్దరు పుత్రులు పుట్టినారు. మాయావి మొదటివాడు, రెండవవాడు దుందుభి. ఈ ఇద్దరూ వాలి చేతిలో హతులైన వారే. ఏవం తే సర్వమాఖ్యాతం యథా తథ్యేన పృచ్ఛతః త్వమిదానీం కథం తాత జానీయాం కో భవానితి. నీవు ప్రశ్నించినావుగాన నేను ఈ విషయమంతా యథార్థముగా చెప్పినాను.
ఇప్పుడు నీవు ఎవరవో, ఇక్కడకు ఎందుకు వచ్చినావో తెలిసి కొనగోరుచున్నాను. ఏవముక్తం తు తద్రక్షో వినీతమిదమబ్రవీత్. అహం పౌలస్త్యతనయో దశగ్రీవశ్చ నామతః మునేర్విశ్రవసో యస్తు తృతీయో బ్రహ్మణోభవత్. ఆ మాటలు విని రావణుడు వినయపూర్వకముగా ఇట్లు పలికెను. నేను పులస్త్యుని పుత్రుని పుత్రుడను. నా పేరు దశగ్రీవుడు. నా తండ్రి అయిన విశ్రవస్సు బ్రహ్మ నుండి మూడవవాడు, అనగా బ్రహ్మ మనుమడు. ఏవ ముక్తస్తదా రామ రాక్షసేంద్రేణ దానవః మహర్షేస్తనయం జ్ఞాత్వా మయోహర్షముపాగతః దాతుం దుహితరం తస్మై రోచయామాస తత్ర వై. ఓ రామా, దశగ్రీవుని మాటలు విని దానవుడైన మయుడు ఆతడు మహర్షి కుమారుడని తెలుసుకొని సంతోషించెను. అక్కడనే ఆతనికి తన కుమార్తెను ఇచ్చుటకు ఇచ్చయించెను. కరేణ తు కరం తస్యా గ్రాహయత్యామయస్తదా ప్రహసన్ ప్రాహ దైత్యేంద్రో రాక్షసేంద్రమిదం వచః. అప్పుడు దైత్యేంద్రుడైన మయుడు రావణుని హస్తము చేత తన కుమార్తె హస్తమును గ్రహింపజేసి నవ్వుచు ఆతనితో ఇట్లు పలికెను. ఇయం మమాత్మజా రాజన్ హేమయాప్సరసాధృతా కన్యా మందోదరీ నామ పత్న్యర్థం ప్రతిగృహ్యతాం. ఓ రాజా, ఈమె అప్సరసయైన హేమ గర్భము నుండి పుట్టిన మందోదరి అను నా కుమార్తెయైన కన్యక. ఈమెను పత్నిగా స్వీకరింపుము. బాఢమిత్యేవ తం రామ దశగ్రీవోభ్యభాషత ప్రజ్వాల్య తత్ర చైవాగ్నిమకరోత్ ప్రాణి సంగ్రహం. ఓ రామా, దశగ్రీవుడు మయునితో తప్పక అట్లే చేసెదను అని పలికి అక్కడ అగ్నిని ప్రజ్వలింపజేసి ఆమెను వివాహమాడెను. సహితస్య మయో రామ శాపాభిజ్ఞస్తపోధనాత్ విదిత్వా తేన సా దత్తా తస్య పైతామహం కులం. ఇతడు దారుణ స్వభావుడు కాగలడు అని విశ్రవసు రావణునికి శాపమిచ్చినట్లు మయునకు తెలియును. అయినను ఆతని తాత కులమును చూచి కూతురును ఇచ్చెను. అమోఘాం తస్య శక్తిం చ ప్రదదౌ పరమాద్భుతాం పరేణ తపసా లబ్ధాం జఘ్నివాన్ లక్ష్మణం యయా. ఆతనికి వ్యర్థము కానిది, చాలా ఆశ్చర్యకరము, గొప్ప తపస్సు చేత పొందబడినది అయిన శక్తిని కూడా మయుడు ఇచ్చెను.
ఆ శక్తినే రావణుడు లక్ష్మణుని మీద ప్రయోగించినాడు. ఏవం సకృత్వా దారాన్ వై లంకాయా ఈశ్వరః ప్రభుః గత్వా తు నగరీం భార్యే భ్రాతృభ్యాం సముపాహరత్. సమర్థుడైన ఆ రావణుడు తాను ఈ విధముగా వివాహము చేసుకొని నగరమునకు తిరిగి వెళ్లి సోదరులిద్దరికీ కూడా భార్యలను తీసుకొని వచ్చెను. వైరోచనస్య దౌహిత్రీం వజ్రజ్వాలేతి నామతః తాం భార్యాం కుంభకర్ణస్య రావణః సమకల్పయత్. రావణుడు వైరోచనుని దౌహిత్రి అయిన వజ్రజ్వాల అను కన్యను కుంభకర్ణునకు భార్యనుగా ఇచ్చెను. గంధర్వరాజస్య సుతాం శైలూషస్య మహాత్మనః సరమాం నామ ధర్మజ్ఞాం లేభే భార్యాం విభీషణః. విభీషణుడు మహాత్ముడైన గంధర్వరాజైన శైలూషుని కుమార్తెయైన ధర్మములన్నీ తెలిసిన సరమను వివాహమాడెను. తీరే తు సరసో వైతు సంజజ్ఞే మానసస్య హి సరస్తదా మానసం తు వవృధే జలదాగమే. ఆ కన్య మానస సరోవర తీరమునందు పుట్టెను. అప్పుడు వర్షాకాలమునందు ఆ మానస సరస్సు వృద్ధి పొందెను. మాత్రా తు తస్యాః కన్యాయాః స్నేహేనాక్రందితం వచః సరో మా వర్ధయస్వేతి తతః సా సరమాభవత్. అప్పుడు ఆ శిశువు తల్లి స్నేహముతో ఓ సరస్సా పెరగకుము అని పలికినది. అందువలన ఆ కన్యకు సరమ అను పేరు వచ్చెను. ఏవం తే కృతదారా వై రేమిరే తత్ర రాక్షసాః స్వాం స్వాం భార్యాముపాదాయ గంధర్వా ఇవ నందనే. ఆ రాక్షసులు ఈ విధముగా వివాహములు చేసుకొని తమ తమ భార్యలతో గంధర్వులు నందనవనమునందు క్రీడించినట్లు ఆ లంకలో క్రీడించిరి. తతో మందోదరీ పుత్రం మేఘనాదమజీజనత్ స ఏష ఇంద్రజిన్నామ యుష్మాభిరభిధీయతే. కొంతకాలానికి మందోదరి మేఘనాదుడు అను పుత్రుణ్ణి కనెను. ఆతనినే మీరందరూ ఇంద్రజిత్తు అని అనుచున్నారు. జాతమాత్రేణ హి పురా తేన రావణసూనునా రుదతాసు మహాన్ ముక్తో నాదో జలధరోపమః. పూర్వము ఆ రావణ కుమారుడు పుట్టి పుట్టగనే ఏడ్చుచు మేఘధ్వని వంటి ధ్వని చేసెను.
జడీకృతా చ సా లంకా తస్య నాదేన రాఘవ పితా తస్యాకరోన్నామ మేఘనాద ఇతి స్వయం. ఓ రామా, అతడు చేసిన ధ్వనికి లంకాపట్టణమంతా జడమైపోయెను. తండ్రి ఆతనికి మేఘనాదుడు అని స్వయముగా నామకరణము చేసెను. సోవర్ధత తదా రామ రావణాంతఃపురే శుభే రక్ష్యమాణో వరస్త్రీభిశ్ఛన్నః కాష్ఠైరివానలః మాతా పిత్రోర్మహాహర్షం జనయన్ రావణాత్మజః. ఓ రామా, అప్పుడా రావణపుత్రుడైన మేఘనాదుడు తల్లిదండ్రులకు సంతోషము కలిగించుచు ఉత్తమలైన స్త్రీల సంరక్షణమునందు కర్రలు కప్పిన నిప్పువలె రమ్యమైన రావణాంతఃపురములో పెరిగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ద్వాదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.